Hi hello friends, welcome back to our channel Happy New Trendy. Friends, నేను మీ భవానీ తేజు. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. టుడేస్ కలెక్షన్ వచ్చేసరికల్లా కంటే నెక్ సెట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. పింక్ కలర్ రూబీతో ఉంటుంది. పెండెంట్ వచ్చేసరికల్లా వైట్ స్టోన్తో ఉంటుందండి. అలానే చూడండి, గ్రీన్ కలర్ స్టోన్స్ వస్తాయండి. మంచి ఫ్లవర్ డిజైన్తో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. హ్యాంగింగ్స్ వచ్చేసరికల్లా బీడ్స్ హ్యాంగింగ్స్ వస్తాయండి. రైస్ బాల్స్ హ్యాంగింగ్స్ వస్తాయి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. చూడండి, ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అలానే చూడండి, కంటెమైన డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్తో వస్తుందండి. అలానే రైస్ బాల్స్ హ్యాంగింగ్స్ వస్తాయండి చూడండి. అలానే రూబీస్ హ్యాంగింగ్స్ వస్తాయి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో చూడండి. పుష్ బ్యాక్ వస్తుందండి వచ్చేసరికల్లా ఎంత బాగుందో చూడండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. వైట్ స్టోన్తో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఫ్లవర్ డిజైన్తో గ్రీన్ స్టోన్ వస్తుందండి. పర్ల్స్ హ్యాంగింగ్స్, రూబీస్ హ్యాంగింగ్స్ వస్తాయి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. అలానే మనం ఆషాఢం ఆఫర్లో ఫ్రీ గిఫ్ట్గా అయితే ఈ రింగ్ ఇస్తున్నామండి. మైక్రో గోల్డ్ రింగ్ అండి. వచ్చేసరికల్లా మంచి ఫ్లవర్ డిజైన్తో ఉంటుందండి. లీఫ్ డిజైన్తో చూడండి ఎంత బాగుందో. లీఫ్ డిజైన్తో ఉంటుంది చూడండి ఎంత బాగుందో. టూ ఫిఫ్టీ కాస్ట్ అండి. రింగ్ వచ్చేసరికల్లా ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో. ప్రీమియం క్వాలిటీ అండి. శ్రావణ మాసంలో మ్యారేజ్ సీజన్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. సింపుల్గా చాలా గ్రాండ్గా చాలా డిగ్నిటీగా ఉంటుందండి. న్యూ కలెక్షన్ న్యూ మోడల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నామండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే six three double zero eight three two one seven టూకి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతూ ఉంటుంది నెంబర్కి. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. అలానే వెంటనే ఆర్డర్ మీ ముందుకు వచ్చేస్తుందండి. సూపర్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేసరికల్లా కంటే నెక్స్ట్ సెట్లో ఇది ఇంకో డిజైన్ అండి. చూడండి అంత వైట్ స్టోన్తో ఉంటుందండి. ఎంత బాగుంటుందో పికాక్ డిజైన్ అండి. వండర్ఫుల్గా ఉందండి. రూబీ వచ్చేసరికల్లా పింక్ కలర్ రూబీ వస్తుంది. అలానే రైస్ బాల్స్ హ్యాంగింగ్స్ వస్తాయండి, పర్ల్స్, అలానే గ్రీన్ కలర్ రూబీస్ వస్తాయండి. ఎంత బాగుందో చూడండి. ఇలా పెండెంట్ వచ్చేసరికల్లా అలానే ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. పింక్ కలర్ స్టోన్ వస్తుందండి. ఫినిషింగ్ కూడా, బ్యాక్ ఫినిషింగ్ కూడా ఎంత బాగుందండి. చాలా బాగుందండి. ఎంత అఫీషియల్గా ఎంత డిగ్నిటీగా ఉంటారోనండి. మ్యారేజ్ సీజన్కి పర్ఫెక్ట్గా ఏ ఫంక్షన్కి అయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అంత బాగుంది వచ్చేసరికల్లా అంత వైట్ స్టోన్స్తో ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి. వైట్ స్టోన్తో ఉందండి అంతా కూడా. కంటే వచ్చేసరికల్లా డిజైన్ వైట్ స్టోన్తో వస్తుందండి. ఎంత ప్రీమియం క్వాలిటీ అండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి. మ్యాంగో డిజైన్లా వస్తుందండి వచ్చేసరికల్లా. పెండెంట్ పక్కన అటు ఇటు కూడా టూ సైడ్స్ కూడా అలానే వస్తుంది. చూడండి పర్ల్స్ హ్యాంగింగ్స్తో గ్రీన్ కలర్ రూబీ హ్యాంగింగ్స్తో వండర్ఫుల్ కలెక్షన్ అండి. అలానే ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలానే స్క్రూ బ్యాక్ అయితే వస్తుందండి. బ్యాక్ పుషింగ్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో డిజైన్ వచ్చేసరికల్లా చాలా బాగుందండి. హైలైట్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. మీకు కలర్ కాంబినేషన్ దేనికైనా ఏ శారీకైనా చూడీస్కైనా శారీస్కైనా లాంగ్ ఫ్రాక్స్కైనా దేనికైనా సెట్ అవుతుంది. అంత బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి. అసలు మిస్ చేసుకోవద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. Six three double zero eight three two one seven two number వెంటనే మెసేజ్ చేయండి, రిప్లై ఇస్తాము. రింగ్ వచ్చేసరికల్లా చూడండి ఇది మైక్రో గోల్డ్ రింగ్ అండి. వచ్చేసరికల్లా టూ ఫిఫ్టీ కాస్ట్ చేసే రింగ్ని ఫ్రీ గిఫ్ట్గా ఇస్తున్నాం ఆషాఢం ఆఫర్లో. సూపర్ క్వాలిటీతో ఉంటుందండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి six three double zero eight three two one seven టూకి మెసేజ్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. విక్టోరియన్ లాకెట్లో వస్తుందండి, వైట్ స్టోన్ వస్తుందండి. చుట్టూ వచ్చేసరికల్లా సెంటర్ ఫ్లవర్ డిజైన్తో వైట్ స్టోన్స్తో ఉంటుందండి. గోల్డ్ బాల్స్ వస్తాయి ఫినిషింగ్లో, ఎంత బాగుందో చూడండి. అలానే బేబీ పింక్ కలర్ రూబీ వస్తుందండి, వైట్ స్టోన్స్ వస్తాయి. చాలా బాగుందండి. న్యూ కలెక్షన్ అండి. వచ్చేసరికల్లా కంటాకి చూడండి ఎంత మంచి డిజైన్ వచ్చిందో. అక్కడక్కడ కట్స్లో వైట్ స్టోన్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. స్టోన్ కూడా చూడండి, గోల్డ్ బాల్స్ వస్తాయండి. ఎంత బాగుందో చూడండి డిజైన్ వచ్చేసరికల్లా న్యూ మోడల్ అండి. చూడీస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ ఎనీ వన్ దేనికైనా సెట్ అవుతుందండి. అంత బాగుంటాయండి వచ్చేసరికల్లా చూడండి. అలానే ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇయర్ రింగ్స్ వచ్చేసరికల్లా చూడండి, ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి. ఫ్లవర్ డిజైన్తో వైట్ స్టోన్తో బేబీ పింక్ కలర్ స్టోన్ వస్తుందండి. ఎంత బాగున్నాయండి చూడండి. పుష్ బ్యాక్ వస్తుందండి వచ్చేసరికల్లా ఎంత బాగుంది చూడండి. అలానే ఫ్రీ గిఫ్ట్గా ఇలా ఇస్తున్నామండి ఆషాఢం ఆఫర్లో. లీఫ్ డిజైన్తో రింగ్ వస్తుందండి, మైక్రో గోల్డ్తో రింగ్ అండి. ఇవి వచ్చేసరికల్లా ఎంత బాగుందో చూడండి. పార్టీ వేర్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చూడండి ఎంత బాగుందో, పార్టీస్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. చాలా బాగుందండి. వచ్చేసరికల్లా ఆఫర్ గిఫ్ట్లో ఇస్తున్నాము. ఎంత బాగుంది చూడండి. వండర్ఫుల్ కలెక్షన్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. అలానే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ విజిట్ అవుతుంటే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. న్యూ కలెక్షన్ అంతా మేము ముందుకు తీసుకొస్తున్నామండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. Six three double zero eight three two one seven two message చేయండి, వెంటనే రిప్లై ఇస్తాము. రీజనబుల్ కాస్ట్లో అయితే మేము ముందుకు తీసుకొచ్చేసామండి. వండర్ఫుల్ కలెక్షన్, అసలు మిస్ చేసుకోవద్దండి.